హాయ్ అండి, అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కదా. మా కాలనీలో పెట్టే అమ్మవారి విగ్రహానికి మేమందరం కలిసి తయారు చేసిన గాజుల దండ అండి ఇది. ఈ గాజుల దండ ఎలా తయారు చేశామో ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇక్కడ మేము టూ ఫోర్ సైజు ఎనిమిది డజన్లు, టూ సిక్స్ సైజు ఎనిమిది డజన్లు తీసుకొచ్చామండి. ఫస్ట్ వీటికి దండగా తయారు చేయడం కోసం సాటిన్ రిబ్బన్ కొనుక్కొచ్చాము మేము. ఇప్పుడు దండ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. గాజుల కట్ట ఉప్పదీసేసి ఫస్ట్ ఒక అర డజన్ ఒక కలరు, ఒక అర డజన్ ఒక కలరు అలా సెట్ చేసుకుంటా కట్టుకుంటే బాగుంటుంది మాలని డిసైడ్ చేసుకొని ముందు గ్రీన్ కలర్ గాజులతో స్టార్ట్ చేసామండి. సాటిన్ రిబ్బన్ మొత్తం కూడా ఉప్పదీసేసేయాలి. థర్మోకోలర్ షీట్లోంచి సపరేట్ చేసేసి ముందు కొంతవరకు సాటిన్ రిబ్బన్ని వదిలేసేయండి, ఒక మీటర్ రిబ్బన్ని, ఎందుకంటే అమ్మవారికి వెనకమాల కట్టాలి కదా, అందుకని వదిలేసి ఫస్ట్ గాజుకి రెండు ముడులు గట్టిగా వేయండి, గాజు జారిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ముడి వేసిన తర్వాత ఇక ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ గాజు పెట్టి గాజుకి కింద నుంచి పైకని మళ్ళీ వెనక నుంచి ముందుకి ఇలా రిబ్బన్ ఎండింగ్ వరకు లాగాలండి. అప్పుడు గాజు ముడిపడిపోతుందన్నమాట. నెక్స్ట్ గాజు కూడా అలాగే పెట్టి కింద నుంచి పైకని లోపలున్న శాటిన్ని బయటికి లాగేసేయండి. ఎండింగ్ వరకు లాగాల్సిందేనండి. ఇలాగ ప్రతి గాజు పెట్టేటప్పుడు పైన లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్న గాజుల్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలండి. అప్పుడు మాల లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ప్రతి గాజు పెట్టి లాగేటప్పుడు ఎడం చేత్తో పట్టుకున్న గాజుల్ని గట్టిగా పట్టుకుంటే మాల గాజంబడ గాజు గట్టిగా వస్తుందండి, లేకపోతే లూజ్ అయిపోతుందన్నమాట. కానీ దండ చేయడం చాలా ఈజీ అండి. రెండు గాజులు చుడితే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. చూసారా, ఇప్పుడు గ్రీన్ గాజులు అర డజన్ అయిపోయినాయి కదా. ఇక రెడ్ గాజులు తీసుకుంటున్నాం. ఇక్కడ సేమ్ రెడ్ గాజులను కూడా ఇలాగే కింద నుంచి పైకని సాటిన్ రిబ్బన్ని ఆ లోపల ఉన్న రిబ్బన్ని బయటికి లాగేసేయండి, అంతే, ముడిపడిపోతుంది. చాలా ఈజీ అండి. ఇలాగే అన్ని గాజులు సెట్ చేసుకుంటా కలర్ కాంబినేషన్ చూసుకుంటా ప్లాన్ చేసుకొని దండ కడితే దండ వేసిన తర్వాత అమ్మవారికి చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ నాకు త్రీ కలర్సే దొరికినాయండి బ్యాంగిల్స్, అందుకని ఆ త్రీ కలర్స్తోనే గ్రీను, రెడ్, ఆరెంజ్ ఇలా సెట్ చేసి కట్టుకున్నాను అనమాట. మీకు గ్రీను, రెడ్, ఆరెంజ్ అయ్యే వరకు కూడా నేను చూపిస్తున్నానండి మాల ఎలా కట్టాలో. వీడియోని మాత్రం స్కిప్ చేయమాకండి. స్కిప్ చేస్తే మాత్రం అది ఎలా కడుతున్నాం అనేది ఒక పాయింట్ మిస్ అయితే మాల మీరు కరెక్ట్గా కట్టలేరనమాట. అందుకని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మాల నేను ఒక్కదాన్నే కాదండి, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక అర డజను డజను వచ్చి కట్టేసి వెళ్ళారనమాట. మంచిదని చెప్పేసి అమ్మవారి మాల.
చూసారా ఎంత బాగుందో. ఇలాగే సెట్ చేసుకుంటా అన్నీ కూడాను మా ఫ్రెండ్స్ మేము కలిసి మాల కట్టేసామండి. చాలా అందంగా చాలా బాగా వచ్చింది ఈ మాల. మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి మాల రెడీ చేసేసామండి. చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం చిన్న సైజు అయిపోతుందేమోనని చెప్పేసి డౌట్ వచ్చి ఇంకా ఎనిమిది డజన్లు తెప్పించి వీటితో కూడాను మాల కట్టేసాము. అప్పుడు పెద్ద మాల వచ్చిందండి, చాలా బాగుంది. గాజులన్నీ దండ కట్టడం అయిపోయిన తర్వాత లాస్ట్ గాజుకి మళ్ళీ రెండు ముళ్ళు వేసేస్తే గాజులు ఎక్కడా లూజ్ అయిపోకుండా మాల అమ్మవారికి వేసినా కూడా తొమ్మిది రోజులు కూడా గట్టిగా ఉంటుందండి, జారిపోకుండా. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మేము తయారు చేసిన ఈ గాజుల దండ మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.